మహాగణిత మహా ఓం శ్రీ సాయినాథ బ్రహ్మ ఓం శ్రీ దత్తద్రుభ్యో నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం Simha Lagnam, ఈ సింహ లగ్నం అయ్యి వారికి లగ్నంలో కానీ లేదా ద్వాదశ రాశులలో ఎక్కడైనా సరే ఉన్నట్లయితే శని భగవానుడు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది పరిశీలిద్దాం. అదేవిధంగా ఉన్నటువంటి ఫలితాలకు పరిహారాలు కూడా మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఎవరికైతే సింహలగ్నమై సింహలగ్నంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి మందబుద్ధి, అందహీనం, శరీర బాధలు కలగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి శని భగవానుడికి సంబంధించిన హోమాలు కానీ జపాలు కానీ చేసుకోవాలి. అదేవిధంగా పక్షులకి, కాకులకి, పక్షులకి తప్పనిసరిగా ఆహారం సమర్పించండి. అదేవిధంగా ఆహారంతో పాటు నీరు కూడా సమర్పించండి. అంతేకాకుండా రెండో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి కలత్రానికి అనారోగ్య సమస్యలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా వీరికి సంతానం వలన దుఃఖ బాధలు కూడా కలగడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మరణ భయం కూడా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీరు మృత్యుంజయ సంబంధించిన శ్లోకాలు చదువుకోవటం, అదేవిధంగా జంతువులకి నీరు ఆహారం సమర్పించండి. యమాష్టకం చదవండి. యమాష్టకం ప్రతిరోజు చదివినట్లయితే మనకి మరణ భయం నుండి బయటపడడానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా తినే సమయంలో చిత్రగుప్తుని, యమధర్మరాజుని మనసులో తలుచుకోండి. ఈ విధంగా తలుచుకోవటం వలన మనకి యమ ధర్మరాజు నుంచి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఆస్కారం. అంతేకాకుండా మూడో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే సోదర నష్టం కలగడానికి ఆస్కారం ఉంది. ఇంకా మంచి భార్య లభించడానికి ఆస్కారం ఉంది. అయితే రుణ బాధలు ఉండటానికి ఆస్కారం ఉంది. కాబట్టి రుణ బాధల నుంచి మనం బయటపడటానికి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన శ్లోకాలు, ఈ సుబ్రహ్మణ్య స్వామికి 7 మంగళవారాలు అభిషేకం చేయించుకోండి. అంతేకాకుండా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన శ్లోకాలు చదువుకోవటం వలన అప్పులు వెళ్లకుండా ఉండడానికి ఆస్కారం. నాలుగో స్థానంలో శని భగవానుడు ఉంటే వీరికి మాతృ సౌఖ్యం లభిస్తుందండి. అదేవిధంగా చదువులో ఎలాంటి ఇబ్బందులు ఉండదు. అదేవిధంగా వీరు ల్యాండ్, భూములు సంపాదించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరికైతే సింహలగ్నమయ్యి నాలుగో స్థానంలో శని భగవానుడు ఉంటే వారికి మాతృ సౌఖ్యం ఉంటుంది. ల్యాండ్స్ కూడా, భూములు కూడా కొనడానికి ఆస్కారం ఉంది. ఐదవ స్థానంలో శని భగవానుడు ఉంటే వీరి జీవితం సామాన్యంగా ఉండడానికి ఆస్కారం ఉంది. ఆరో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరికి వారి దాయాదు నుంచి ఆస్తి కలిసి రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఎవరికైతే 3, 4, 5 స్థానాలలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి మంచి జరగడానికి ఆస్కారం. అంతేకాకుండా 7వ స్థానంలో, దీన్నే సప్తమ స్థానం అని అంటాం. ఈ సప్తమ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి లావు అంటే స్థూలకాయ లాంటి భార్య లభిస్తుంది. అంతేవిధంగా వీరికి సుఖదుఖాలు కూడా రెండు సమానంగా ఉండడానికి ఆస్కారం. కాబట్టి వీరు సుఖదుఖాలు సమానంగా ఉంటాయి కాబట్టి వీరు పక్షులకి ఆహారం సమర్పించండి. అంతేకాకుండా నీరు కూడా సమర్పించండి. 8వ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి అనారోగ్య బాధలు, రుణ బాధలు కలగడానికి ఆస్కారం. కాబట్టి వీరు అనారోగ్య సమస్యలకి నరసింహస్వామి దేవాలయం ఉన్నట్లయితే అక్కడ కళ్యాణం చేయించండి మంగళవారం రోజున. అంతేకాకుండా రుణ బాధల నుంచి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన శ్లోకాలు చదువుకోవటం, అదేవిధంగా పక్షులకి లేదా పేదవారికి ఆహారం ఇవ్వండి. అందజేసినట్లయితే ఇబ్బంది లేకుండా ఉండటానికి ఆస్కారం ఉన్నది. అంతేకాకుండా తొమ్మిదవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే భార్య వలన దుఃఖం కలగడానికి ఆస్కారం. కాబట్టి 7వ స్థానంలో ఎవరికైతే శని భగవానుడు ఉన్నాడో వారు తప్పనిసరిగా ప్రతిరోజు లక్ష్మీదేవికి సంబంధించిన శ్లోకాలు చదువుకోవటం, అమ్మవారి దేవాలయాలు ఉన్నట్లయితే అక్కడ దర్శించి సేవా కార్యక్రమాలు అంటే అష్టోత్తరం కానీ, సహస్రనామాలు కానీ, కుంకుమార్చన చేయటం కానీ ఇవి చేసినట్లయితే మనకి భార్య వలన ఇబ్బందులు లేకుండా ఉండడానికి ఆస్కారం. 10వ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరు ఆచారాలు పాటించరు కాబట్టి మాట వినరు. కాబట్టి వీరు 10వ స్థానంలో శని భగవానుడు ఉంటే వీరు తప్పనిసరిగా శనికి సంబంధించిన ద్రవ్యాలను దానం చేయటం, అదేవిధంగా చిన్నతనం నుంచే శని భగవానుడికి సంబంధించిన శ్లోకాలు నేర్చుకోవటం, అదేవిధంగా శని భగవానుడికి ప్రదక్షిణ చేసుకోవటం, ఇవి చేసినట్లయితే ఇబ్బందులు లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా 11వ స్థానంలో ఉన్నట్లయితే శని భగవానుడు ఎవరికైతే సింహలగ్నమై 11వ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి భూములు, ధనం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. భూములు కూడా కొనడానికి ఆస్కారం ఉంది. 12వ స్థానంలో ఉన్నట్లయితే వీరికి కష్టాలు, నష్టాలు రావటానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా బంధన అంటే జైలుకి కూడా వెళ్ళి రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీరు తప్పనిసరిగా 12వ స్థానంలో ఉన్నట్టయితే శని భగవానుడు తప్పనిసరిగా వీరు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించింది, అదేవిధంగా హనుమాన్ చాలీసా చదవండి. అంతేవిధంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం, ప్రతి శనివారం కుంకుమార్చన, అంతేకాకుండా మన్యసూక్త పారాయణం ఉంటుంది. ఇక్కడ కుంకుమార్చన అంటే కుంకుమని ఈ సింధూరం ఉంటుంది, ఆ సింధూరంతో స్వామికి సమర్పించండి, తానుపాకులు సమర్పించండి. చేసినట్లయితే మనకి బంధన యోగం నుండి బయటపడడానికి ఆస్కారం ఉందన్నమాట. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నంబర్ 9989085102. మరొక నంబరు 9492107110. సర్వే జనా సుఖినో భవంతు.